శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో శ్రీ నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతోటి సెప్టెంబర్ 8వ తారీఖు నుంచి సెప్టెంబర్ 21వ తారీఖు దాకా మహాలయ పితృపక్షాలు, పితృదేవత ప్రీతికరమైనటువంటిది మహాలయం. ఈ మహాలయ పక్షాల్లో ఎవరైతే గతించినటువంటి మన పితరులకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారో వారికి ఉత్తమ గతులు కలుగుతాయో, తద్వారా మనకు భగవద్ అనుగ్రహంతో పాటు పితృదేవత అనుగ్రహం కలిగి మన కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది అని చెప్తారు. అలాంటి కార్యక్రమాన్ని గత 8 సంవత్సరాల నుంచి అత్యంత భక్తి శ్రద్ధలతోటి పరమ పవిత్రమైనటువంటి భద్రాచల దివ్యక్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రాతకాలంలో గోపూజ, అనంతరం చతుశ్చక్ర జనార్దన సాలగ్రామానికి, అదేవిధంగా kalpavruksha narasimha సాలగ్రామానికి, వాసుదేవ సాలగ్రామానికి విశేషమైనటువంటి అభిషేకం, అనంతరం మహానారాయణ మహారుద్ర హోమాన్ని విశేషంగా నువ్వులతోటి ఇక్కడ విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమం, అన్నప్రసాద వితరణ, తదనంతరం సాయంత్రం శ్రీమద్భాగవత పారాయణం, వేదపారాయణాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. పరమ పవిత్రమైనటువంటిది భద్రాచల దివ్యక్షేత్రము, దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో మీరు కూడా మీ గతించినటువంటి పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే క్రింద నంబర్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.